Shri గురుభ్యో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తియే నమో నమః. భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చినప్పుడు, అన్యోన్యత లోపించినప్పుడు, లేదా వారి జాతకంలో బృహస్పతి కానీ శుక్రగ్రహం కానీ బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళ కాపురం కలహాల కాపురం అవుతుంది. చిన్న చిన్న మాట పట్టింపులకే పెద్ద పెద్ద తగాదాలు జరగటం, అన్యోన్యత లోపించటం, అవి పెద్ద పెద్ద గొడవలుగా మారి అనుకోని సంఘటనల దాకా ఈ విషయం దారితీస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆదివారం నాడు ఒక కేజీ శనగలు, అలాగే మరొక కేజీ బొబ్బర్లు తీసుకుని చక్కగా నానబెట్టేసుకుని సోమవారం వాటిని ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకుని విడివిడిగానే శనగలు వేరేగా ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకోవాలి. అలాగే బొబ్బర్లు కూడా విడిగా ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకోవాలి. అవి తీసుకుని శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని, గణపతిని, అమ్మవారిని, స్వామివారిని దర్శించుకుని మా దాంపత్యాన్ని చక్కగా కొనసాగేలాగా చేయమని నమస్కరించుకుని, మగవారు ఆ శనగల్ని భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టాలి. ఆడవారు బొబ్బర్ని భక్తులకి మీ చేత్తో మీరే పంచిపెట్టాలి. ఇలా ప్రతి సోమవారం కూడా ఈ విధానాన్ని కొనసాగిస్తూ ఉండాలి. తరువాత సోమవారం మళ్ళీ ఆడవాళ్ళు శనగల్ని పంచిపెట్టాలి, మగవారు బొబ్బర్ని పంచిపెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయటం వల్ల జాతకంలో ఉన్న బృహస్పతి కానీ శుక్రుడి యొక్క బలం పెరిగి దాంపత్యం అన్యోన్యంగా కొనసాగుతూ ఉంటుంది. బృహస్పతికి గురువు, దేవతలకి గురువు. శుక్రుడు శుక్రాచార్యుల వారు, వీరు రాక్షసులకు గురువు. ఇద్దరూ కూడా గురుస్వరూపాలే. వీరు పంచిపెట్టేది శివాలయంలో. ఆయన గురువులకే గురువు, దక్షిణామూర్తి, ఆది గురువు. అందుచేత గురుబలం శుక్రబలం పుంజుకుని మీ దాంపత్యం సుఖంగా కొనసాగుతుంటుంది. ఇది చాలా అద్భుతమైన రెమెడీ, మంచి ఫలితాన్ని ఇస్తుంది. చక్కగా అందరూ ఆచరించండి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.